Welcome to Remix King channel. ఇంటర్నెట్లో లేటెస్ట్ స్టార్గా మారుమోగుతున్న పేరు lure hsu. ఈమెకు ఫేస్బుక్లో 3.5 లక్షల మంది ఫాలోవర్లున్నారు. ఇన్స్టాగ్రామ్లో 2.5 లక్షల మంది ఫాలోవర్లతో యావత్ సోషల్ మీడియాను షేక్ చేస్తున్న ఈ అమ్మడిది తైవాన్. వయస్సు 42 ఏళ్ళు. అవునండి, నిజం. చైనీస్ నటి షారోన్ వయస్సు 35 ఏళ్ళు. ఆమె అక్కైన లూరే వయస్సు 42 ఏళ్ళు. లూరే చాలా కాలం పాటు మీడియాకు దూరంగా ఉండిపోయింది. 2 ఏళ్ల కిందట ఓ సినిమా ఫంక్షన్ సందర్భంగా షారోన్ లూరేను వెంట తీసుకెళ్లి ఈమె మా అక్కయ్య అని పరిచయం చేయడంతో అంతా అవక్కయ్యారట. ఆ తరువాత 2-3 మ్యాగజైన్లు లూరేను ఇంటర్వ్యూ చేశాయి. క్రమంగా పాపులారిటీ పెరిగిపోతుండడం లూరేలో ఉత్సాహాన్ని నింపింది. ఫోటోషూట్లు చేసి వాటిని అభిమానులకు షేర్ చేసింది. నిజంగా మీ వయస్సు 42 అంటే నమ్మలేకపోతున్నామని కొందరు, స్వర్గలోకం నుండి దిగివచ్చిన దేవత నువ్వు అని ఇంకొందరు లూరేను పొగుడుతూ ఉంటారు. అంత వయసొచ్చినా ఇంత నాజుగ్గా ఉండడానికి గల కారణం ఫుల్లుగా నీళ్లు తాగడం, కూరగాయలు మాత్రమే తినడమని beauty సీక్రెట్స్ చెబుతోంది lure hsu. నిజంగా ఈ విషయాన్ని నమ్మలేకపోతున్నారు కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.